ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్, ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో మరొక ముఖ్యమైన అప్డేట్స్తో, అంటే కొన్ని నార్మల్ అప్డేట్స్, కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ కూడా ఉన్నాయి. సో దానికి సంబంధించిన ఈ వీడియోలో తెలుసుకుందాం వివరాలన్నీ కూడా. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికలకు ముందే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన కొన్ని డిమాండ్లు అయితే పూర్తి చేయాలని అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. ఎన్నికలకు ముందైనా ఉద్యోగుల డిమాండ్లు అయితే నెరవేర్చండి అంటూ మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి అయితే అడుగుతున్నారు. ఎన్నికల ముందైనా ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన బకాయిలన్నీ కూడా చెల్లించాలని మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. ఇప్పటికే మొత్తం 21,000 కోట్ల బకాయిలు, మధ్యంతర భృతి, సిపిఎస్ రద్దు ఇలాంటి విషయాల్లో ఉద్యోగులకు నిరాశ మిగిలిందని ఒక ప్రకటనలో ఆయన మండిపడ్డారు. అంటే ఐఆర్కు సంబంధించి ఇవ్వలేదు, అలాగే సిపిఎస్ రద్దు కూడా చేయలేదు, ఇలా 21,000 కోట్ల బకాయిలు ఉండిపోయినాయి, ఇవన్నీ కూడా ఎన్నికలకు ముందే చెల్లించాలని అయితే ఆయన డిమాండ్ చేస్తున్నారు. వీటితో పాటుగా మరికొన్ని డిమాండ్లు అయితే ఉద్యోగులు చేయడం జరుగుతుంది. అవి కూడా ఒకసారి తెలుసుకుందాము. ఉపాధ్యాయులకు సంబంధించి అక్రమ బదిలీలు సరికాదని ఏపీటీఎఫ్ అంటుంది. విద్యా సంవత్సరం చివరిలో ఉపాధ్యాయుల పైరవీలతో బదిలీలు చేయడం సరికాదని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సమాఖ్య రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు చిరంజీవి మండిపడ్డారు. పారదర్శకంగా కౌన్సిలింగ్ నిర్వహించాల్సిన ప్రభుత్వమే కంచె చేనుమేసినట్లు వ్యవహరించడం సిగ్గుచేటని మంగళవారం ఒక ప్రకటనలో విమర్శించారు. పైరవీలతో బదిలీలు చేసిన ఉపాధ్యాయులకు ఆర్థిక శాఖ ఆమోదం లేక జీతాలు రావట్లేదని, అయినప్పటికీ బదిలీలు కొనసాగించడం విడ్డూరమని, అక్రమ బదిలీలకు ఆశపడి ఉపాధ్యాయులు నష్టపోవద్దంటూ ఉపాధ్యాయులందరికీ కూడా సూచించారు. మరొక అప్డేట్ కూడా ఉంది. 3 వీడియోల కింద చేయడం ఎందుకు, 1-2 వీడియోల కింద ఒక వీడియోలోనే అయితే చెప్తున్నాను. ఇక సిపిఎస్ ఉద్యోగులపై ఉన్న కేసులను అయితే ఎత్తివేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం డిమాండ్ చేసింది. సిపిఎస్ ఉద్యమం సందర్భంగా ఉద్యోగులపై పెట్టిన కేసులన్నీ కూడా ఎత్తివేయాలని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బాలాజీ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని విద్యాశాఖ మంత్రికి మంగళవారం వినతిపత్రం అందించారు. 2003లో డిఎస్సి ఉద్యోగులకు పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాలని కూడా కోరారు. ఎండ తీవ్రత కారణంగా 15 నుంచి ఒంటిపూట బడులు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. సో ఇది ప్రస్తుతం ఉద్యోగులు చేస్తున్న డిమాండ్లు అయితే కనుక ఏదేమైనా ఎన్నికలకు ముందే అన్నీ కూడా ఈ బకాయిలు, ఐఆర్ ఇవన్నీ కూడా చెల్లించాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది.